Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి చివరి దశలో డిఎస్సి 2008 జాబితా అభ్యర్థులెవరూ ఆందోళన చెందొద్దు, 2-3 రోజుల్లో సమస్యకు పరిష్కారం. ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి అంటూ మనకు ఇది దిశ తెలంగాణ దిశ పేపర్లో అయితే ఇచ్చారనమాట. సో దీని గురించి చూద్దాం. డిఎస్సి 2008 అభ్యర్థుల జాబితా రూపకల్పన ప్రక్రియ చివరి దశలో ఉన్నదని, 2-3 రోజుల్లో న్యాయం జరుగుతుందని ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి హామీనిచ్చారు. తమకు పోస్టింగ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వివిధ జిల్లాలకు చెందిన డిఎస్సి 2008 అభ్యర్థులు సుమారు 200 మందికి పైగా మంగళవారం ప్రజాభవన్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి వారితో నేరుగా మాట్లాడి ఆందోళనకు కారణం తెలుసుకున్నారు. ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి ఇతర అధికారులతో మాట్లాడారు. తమ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి 50 రోజులు గడుస్తున్నా ప్రభుత్వం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం లేదని పలువురు అభ్యర్థులు చిన్నారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం చిన్నారెడ్డి మాట్లాడుతూ తానే స్వయంగా ఫాలో అప్ చేసి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతానని, ఎవరు ఆందోళన చెందొద్దని అన్నారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిఎస్సి 2008 సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షుడు తదితరులు దీనిలో పాల్గొన్నారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్, నేటితో ముగియనున్న టెట్ 2 దరఖాస్తు గడువు అంటూ ఇచ్చారు. ఇప్పటి వరకు 2,07,765 దరఖాస్తులు, గడువు పెంచాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి అంటూ మనకైతే ఇచ్చారు ప్రభాత వార్తా పేపర్లో. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 సెకండ్ నోటిఫికేషన్కి దరఖాస్తు గడువు నేటితో ముగియనుంది. టెట్ 2కి భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. మంగళవారం సాయంత్రం వరకు 2,07,765 దరఖాస్తులు వచ్చినట్లు టెట్ అధికారులు తెలిపారు. టీజీ టెట్ 2024 సెకండ్కి వచ్చినటువంటి దరఖాస్తుల్లో పేపర్ 1కి 61,930, అదేవిధంగా పేపర్ 2కి 1,28,730 దరఖాస్తులు వచ్చాయి. ఇక రెండింటికి 17,104 దరఖాస్తులు వచ్చాయి అంటూ మనకైతే ఇచ్చారు. పేపర్ 2కి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకి ఇప్పటికే ఎడిట్ ఆప్షన్కి అవకాశం కల్పించగా ఈ నెల 22వ తేదీ వరకు దరఖాస్తుల్లో దొర్లిన తప్పులను సరిచేసుకోవడానికి ఎడిట్ ఆప్షన్ సౌకర్యం కల్పించారు. అభ్యర్థులు ఆన్లైన్లో సమర్పించిన దరఖాస్తుల్లో దొర్లినటువంటి డాటా తప్పులను సరిచేసుకోవాలని అధికారులు సూచించారు. ఏమైనా టెక్నికల్ సమస్యలు తలెత్తితే 7032901383 నెంబర్కి కానీ లేదా 9000756178 నెంబర్లో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సంప్రదించాలని అధికారులు సూచించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా గడువును పెంచాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేస్తున్నట్లుగా కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్, జీవో 16 రద్దు, ఇది రాజ్యాంగ విరుద్ధమని కామెంట్. జీవో 16 రద్దు కొట్టేసిన తెలంగాణ హైకోర్టు, ఇది రాజ్యాంగ విరుద్ధమని కామెంట్. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయొద్దని ఆదేశాలు. ఇప్పటికే రెగ్యులరైజ్ అయిన వారికి ఇబ్బంది లేకుండా ఉద్యోగాల్లో కొనసాగేలా వెసులుబాటు. బీఆర్ఎస్ హయాంలో 5,544 మంది క్రమబద్ధీకరణ అంటూ ఇచ్చారనమాట. సో దీని గురించి చూద్దాం. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 16ను హైకోర్టు మంగళవారం రద్దు చేసింది. ఇప్పటి వరకు రెగ్యులరైజ్ అయినటువంటి ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారు ఉద్యోగాల్లో కొనసాగేందుకు వెసులుబాటు కల్పించింది. ఇకపై కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయొద్దని ఆదేశించింది. సెక్షన్ 10A ప్రకారం తీసుకొచ్చినటువంటి జీవో 16 రాజ్యాంగ విరుద్ధమని అభిప్రాయపడింది. గత ప్రభుత్వ హయాంలో 40 విభాగాల్లో 5,544 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తూ ఉత్తర్వులిచ్చింది. వీరిలో ఎక్కువ మంది విద్య, వైద్య, ఆరోగ్య శాఖలోనే ఉన్నారు అంటూ మనకైతే ఈ విధంగా రావడం అయితే జరిగింది. జీవో 16 రద్దు అంటూ. నెక్స్ట్ అప్డేట్, టెట్ దరఖాస్తుకు నేడే ఆఖరు అంటూ ఇచ్చారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ దరఖాస్తుల గడువు బుధవారం అంటే ఈ రోజుతో ముగియనుంది అంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ అప్డేట్, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ జీవో రద్దు అంటూ ఇచ్చారు. ఇకపై అన్ని ఉద్యోగాలను నోటిఫికేషన్లతోనే భర్తీ చేయాలని హైకోర్టు స్పష్టీకరణ. ఇప్పటి వరకు క్రమబద్ధీకరించిన ఉద్యోగులను యథాతథంగా కొనసాగించాలని తీర్పు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో కూడా రావడం అయితే జరిగిందనమాట.
రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ 2016లో జారీ చేసిన జీవో 16ను హైకోర్టు రద్దు చేసింది. డిగ్రీ, జూనియర్ పాలిటెక్నిక్ కాలేజీల్లో కాంట్రాక్ట్ లెక్చరర్లను క్రమబద్ధీకరణ కోసం ఉద్యోగ నియామక చట్టాన్ని సవరించడం ద్వారా సెక్షన్ 10A ప్రకారం తీసుకొచ్చిన జీవోను కొట్టివేసింది అంటూ, సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, టీఎస్ఓఏ అధ్యక్షుడిగా సురేష్ కుమార్ అంటూ మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే వచ్చిందనమాట. Telangana secretariat officers association TSOA అధ్యక్షుడిగా డాక్టర్ జి సురేష్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన రెవెన్యూ శాఖలో అసిస్టెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. సంఘానికి తాజాగా జరిగిన ఎన్నికల్లో 19 మందితో కూడిన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అసిస్టెంట్ సెక్రటరీ నుంచి అడిషనల్ సెక్రటరీ క్యాడర్ వరకు అధికారులు తమ ఓటును వినియోగించుకున్నారు. ప్రధాన కార్యదర్శిగా పి లింగమూర్తి గెలుపొందారు. ముగ్గురు వైస్ ప్రెసిడెంట్లు, 7 కార్యదర్శులు, కోశాధికారి, 5 ఈసీ మెంబర్లను ఎన్నుకున్నట్లు వెల్లడించారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, ఇకపై కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చెల్లదు అంటూ ఇచ్చారు. గత సర్కార్ ఇచ్చిన జీవో రాజ్యాంగ విరుద్ధం. జీవో 16ను కొట్టేస్తూ హైకోర్టు కీలక తీర్పు. ఇప్పటికే రెగ్యులరైజ్ అయినోళ్లకు నో ప్రాబ్లం అంటూ ఇచ్చారు. భవిష్యత్తులో రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా చట్ట ప్రకారమే ఉండాలని ఆర్డర్ అంటూ సో ఈ విధంగా దీనికి సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో కూడా పబ్లిష్ అయిందనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ నర్సింగ్లో 4200 సీట్లు ఖాళీ, తలనొప్పిగా మారిన నూతన నిబంధనలు, సడలించాలని విద్యార్థుల వేడుకోలు, ప్రభుత్వ స్పందన కోసం ఎదురుచూపులు అంటూ ఇచ్చారు. బీఎస్సీ నర్సింగ్ సీట్ల భర్తీ ఎన్నడో అంటూ విద్యార్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కేఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిధిలో సుమారు 129 నర్సింగ్ కళాశాలలు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఆధీనంలో ఉన్నాయి. అన్ని నర్సింగ్ కాలేజీలు కన్వీనర్ మేనేజ్మెంట్ కేటగిరీలో ఈ సంవత్సరం 8,000 మందికి ప్రవేశం కల్పిస్తున్నాయి. ప్రస్తుతం కన్వీనర్ కేటగిరీలో 3,800 సీట్లు భర్తీ కాగా 4,200 సీట్లు కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాలో ఖాళీగా ఉన్నాయి. ఈ సంవత్సరం నర్సింగ్ కళాశాల ప్రవేశ నిబంధనలను కేఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ కఠినం అమలు చేయగా అడ్మిషన్లకు చివరి తేదీగా నవంబర్ 25, 2024 నిర్ణయించింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ అప్డేట్, నెక్స్ట్ అప్డేట్ GSAT-20 ప్రయోగం సక్సెస్ అంటూ ఇచ్చారు. స్పేస్ ఎక్స్ సాయంతో నిర్ణీత కక్షలోకి ఇస్రో ఉపగ్రహం. బరువు ఎక్కువగా ఉండడంతో స్పేస్ ఎక్స్తో ఇస్రో జట్టు అంటూ ఇచ్చారు. మారుమూల ప్రాంతాలకు ఇంటర్నెట్ కనెక్టివిటీ కోసమే అంటూ సో ఈ విధంగా అయితే మనకి రావడం అయితే జరిగింది నమస్తే తెలంగాణ పేపర్లో. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన అత్యాధునిక సమాచార ఉపగ్రహం GSAT-20 GSAT N2 ఇది మంగళవారం విజయవంతంగా నింగిలోకి దూసుకెళ్లింది. ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థ స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ 34 నిమిషాల అనంతరం ఈ ఉపగ్రహాన్ని నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. అమెరికాలోని ఫ్లోరిడా కేప్ కెనావెరాల్ వేదికగా ఈ ప్రయోగాన్ని చేపట్టారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.